దేశంలోని ప్రజలకు, రాజకీయ నాయకులకు ఆగస్టు పదిహేనున మాత్రమే దేశభక్తి గుర్తుకు వస్తుంది. కానీ దేశం కోసం, దేశ రక్షణ కోసం, దేశ సరిహద్దుల్లో ప్రాణాలను పణంగా పెట్టి పోరాడిన సైనికులు మాత్రం గుర్తుకు రారు. దేశం కోసం పోరాడి వికలాంగుడిగా మారిన ఒక మాజీ సైనికుణ్ణి పట్టపగలు నడిరోడ్డుపై నరికి చంపితే, ఆ కుటుంబాన్ని నడిరోడ్డుకి ఈడిస్తే కళ్ళప్పగిస్తూ చూసిన ప్రజలకు దేశభక్తి గుర్తు రాలేదు. ఒక్క రాజకీయ నాయకుడికి దేశభక్తి గుర్తు రాలేదు. పదిహేను సంవత్సరాలు దేశం కోసం దేశ సరిహద్దుల్లో ప్రాణాలను పణంగా పెట్టి పోరాడిన మరొక మాజీ సైనికుని ఇల్లుని నిర్దాక్షిణ్యంగా బుల్డోజర్లతో కూల్చివేసినప్పుడు కళ్ళ కళ్ళప్పగిస్తూ చూసిన జనానికి దేశభక్తి గుర్తు రాలేదు. ఒక్క రాజకీయ నాయకుడికి దేశభక్తి గుర్తు రాలేదు. సినిమాల్లో, రాజకీయాల్లో పెద్ద పెద్ద డైలాగులు చెప్పే రాజకీయ నాయకులు స్పందించలేదు. కానీ ఒక పార్టీ కార్యకర్త హత్యకు గురయ్యేసరికి పార్టీ మొత్తం స్పందించింది, ప్రభుత్వం స్పందించింది, ప్రభుత్వ యంత్ర యంత్రాంగము స్పందించింది. ఇదే స్పందన ఒక మాజీ సైనికుణ్ణి, వికలాంగుడైన సైనికుణ్ణి నడిరోడ్డుపై నరికి చంపినప్పుడు ఎందుకు గుర్తుకు రాలేదు? ఎందుకు స్పందించలేదు? మరొక మాజీ సైనికుడి ఇంటిని నిర్దాక్షిణ్యంగా బుల్డోజర్తో కూల్చివేసినప్పుడు వీళ్ళంతా ఎందుకు స్పందించలేదు? ఇదేనా వీళ్ళ దేశభక్తి? ఇదేనా వీళ్ళు సైనికులకు ఇచ్చే గౌరవం? పెద్ద పెద్ద స్టార్లు అని చెప్పుకుంటూ, చెక్క భజనలు చేయించుకుంటూ, డబ్బాలు కొట్టించుకుంటూ మేము దేశభక్తులమని నక్క వినయాలు ప్రదర్శిస్తుంటారు. కానీ సైనికులను నడి రోడ్డుపై నరికి చంపిన, సైనికుల ఇళ్లను బుల్డోజర్లతో కూల్చివేసిన వీళ్లకు సీమ కుట్టినట్టు కూడా ఉండదు. ఇక్కడ మాజీ సైనికుడా, ఇంకోట ఇంకోట అని ఆలోచించరు. ఇతను ఏ ఏ పార్టీకి సపోర్ట్ చేస్తున్నాడు అనేది మాత్రమే చూస్తారు. కక్షలు పెంచుకుంటారు, ప్రతీకారాలు తీర్చుకుంటారు. పక్కనే చేరి ఆడవాళ్ళపై కుళ్ళు జోకులు వేస్తూ చెక్క భజనలు చేసేవారికి, కొట్టేవారికి ఎటువంటి పద పదవులు ఇవ్వాలి, ఎటువంటి హోదాలు ఇవ్వాలి అని ఆలోచనలు చేస్తారు తప్ప రాష్ట్రంలో జరుగుతున్న హత్యలు, అత్యాచారాలు, దోపిడీలు, దౌర్జన్యాలు, విధ్వంసాల గురించి మాత్రం పట్టించుకోరు. ధృతరాష్ట్రుని లెక్క కళ్ళకు గంతలు కొట్టుకొని ఉంటారు. ఇటువంటి వాళ్ళ వల్ల ప్రజలకు ఏమైనా ఉపయోగం ఉందా? ఒక మూడు అంగుళాల జాతీయ జెండాను జేబుకు తగిలించుకొని, ఒక జాతీయ జెండాను ఎగరవేసి జాతీయ గీతం పాడినంత పాడినంతసేపు దేశభక్తులుగా నటిస్తారు. తర్వాత సరామామూలే. వీళ్ళ వల్ల ప్రజలకు ఏమైనా ఉపయోగం ఉందా? వీళ్ళ ప్రజలకు న్యాయం చేసేది.